హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ గాబు అయితే బాత్రూంలో గాబు కడిగేసి ఇంకా మోటార్ వేసి నీళ్లు పడుతున్నాను. గాబు నిండా నీళ్లు పట్టామనుకోండి 2-3 రోజులు వస్తాయి. మళ్ళీ తర్వాత గాబు మొత్తం క్లీన్ చేసి మళ్ళీ వాటర్ అయితే పడతాను. ఇప్పుడైతే ట్యాప్లు అవి ఉంటున్నాయి, కానీ అంతకుముందు ట్యాపులు లేనప్పుడు ఇలా గాబులు కానీ రమ్ములు కానీ అలా పెట్టుకునేవాళ్ళు. ఇంకా మా ఇల్లు అయితే ఇంకా అలాగనే గాబులతోనే ఉండిపోయింది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా టిఫిన్ అయితే రెడీ చేస్తున్నాను. ఒక పొయ్యి మీదేమో స్నానానికి వేడి నీళ్ళు పెట్టాను, ఇంకో పొయ్యి మీద అయితేనేమో అన్నం పెట్టాను. ఉదయం పూట టైం అనేది మాత్రం చాలా విలువైంది. ఆ టైం అనేది మనం ఎంత బాగా ఉపయోగించుకుంటే మన పనులు అనేవి అంత త్వరగా అవుతాయి. ఈరోజు చేనికి కూడా వెళ్ళాలి, అందుకే ఇంట్లో పనులన్నీ త్వరగా అయితే చేస్తున్నాను. ఉదయం పూట టైం అనేది వేస్ట్ చేసుకుంటే తర్వాత పనులు చేయడానికి చాలా కష్టపడతాము. పని తర్వాత పనులు చేసుకున్నాం అనుకోండి, 10 గంటలకల్లా ఇంట్లో పనులు మొత్తం పూర్తి చేసుకోవచ్చు. నిన్న ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, ఇద్దరు పిల్లలతో పని చేసుకోవాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, పిల్లల్ని ఎత్తుకునే వాళ్ళు, పిల్లల్ని చూసుకునే వాళ్ళు ఎవ్వరూ లేరు, ఇంట్లో పని నీట్గా చేసుకోవు, ఇంటిని నీట్గా ఉంచుకోవని ఇంకా అరుస్తూ ఉంటారు, చాలా కష్టంగా అనిపిస్తుందని. పిల్లలు కొంచెం చిన్నపిల్లలు అయినప్పుడు పిల్లలు నిద్రలేకముందే మనం ముందు నిద్రలేచి ఇంట్లో పనులు అయితే కొన్ని చేసుకోవాలి. కొంచెం మనకి కష్టంగా అనిపించే పనులు, బయటకు వెళ్ళి చేసుకునే పనులు ఉంటాయి కదా, ఆ పనులు అనేవి ముందు పూర్తి చేసుకొని తర్వాత వంటగదిలో వంట పనులు అవి అయితే చేసుకోవచ్చు. పిల్లలు నిద్ర లేసేటప్పటికి కొంచెం లేట్ అయిద్ది. వాళ్ళు లేచిన తర్వాత మనం టిఫిన్ రెడీ చేసి పెడితే పిల్లలు కూడా వేడివేడిగా ఇష్టంగా తింటారు. ముందైతే అంట్లు కడిగేసుకొని బట్టలు ఉతికేసుకొని ఆ రెండు పనులు చేసుకున్నాం అనుకోండి, తర్వాత పిల్లల్ని చూసుకుంటా వంట పనులు అవి చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ ఉండదు. ఇంట్లో ఎవరున్నా లేకపోయినా మీ హస్బెండ్ ఉంటారు కాబట్టి పిల్లల్ని వాళ్ళకి అప్పచెప్పేసి చిన్న చిన్న పనులు అయితే చేసుకోవచ్చు. పిల్లల్ని పట్టుకునే వాళ్ళు ఇంట్లో ఎవరు లేనప్పుడు ఇంటి పనులు ఎంత కష్టంగా ఉంటాయో నాకు కూడా తెలుసు. ఎందుకంటే మా పిల్లలు చిన్నపిల్లలప్పుడు కూడా నాకు ఇంట్లో పట్టుకునే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి పిల్లల్ని చూసుకుంటా నేనే పనులు చేసుకోవాలి. ఇంకా నవ్వినప్పుడు అయితే మాత్రం ఇంకా చెప్పలేము, చాలా కష్టం. వాడైతే నన్ను వదిలిపెట్టి వెళ్ళనే వెళ్ళడు, వాడిని నేను ఒక్కదాన్నే చూసుకోవాలి. చాలా కష్టంగా అనిపించేది. పనులు కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చేస్తే తేలిగ్గా చేసుకోగలుగుతాం, ఏం విషయాలు అసలు నాకు తెలిసే కదా. అప్పుడు టచ్ ఫోన్లు కానీ ఏమీ లేవు కదా. ఎవరినన్నా అడిగినా కానీ హేళన చేయటమే కానీ ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి అని చెప్పేవాళ్ళు అసలు ఎవరు ఉండరు. అప్పుడే కనుక చక్కగా టచ్ ఫోన్ కనుక ఉన్నట్టయితే యూట్యూబ్లో చూసి మంచి మంచి విషయాలు నేర్చుకొని మన పనులు మనమే చక్కగా చేసుకునే వాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కరికి టచ్ ఫోన్ ఉంటుందిలేండి, మనం తెలియని విషయాలన్నీ చక్కగా యూట్యూబ్లో చూసి అయితే నేర్చుకోవచ్చు. మాలాగా వీడియోలు చేసే వాళ్ళు మాత్రం అసలు ఫేక్ చేయరు, ఎందుకంటే ఏదైనా సరే న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా చూపిస్తారు. ఇంకేదో గ్రాఫిక్లు బ్రోఫిక్లు పెట్టి చూపించే వాళ్ళ అయితే వాళ్ళ నమ్మకూడదు. కానీ మాలాంటి వాళ్ళ అయితే మాత్రం ఇంట్లో పనులు నేను చేసే పనులే మీకు చూపించేది, అంతా న్యాచురల్గానే ఉంటుంది. వీడియో కానీ వీడియో బ్యాక్గ్రౌండ్ కానీ మొత్తం న్యాచురలే కదా.
పిల్లలు నిద్రపోయేటప్పుడు పనులు చేసుకోవటం, పిల్లలు నిద్ర లేవకముందే పనులు చేసుకోవటం, ఇలా చేసుకుంటా ఉన్నామనుకోండి పనులు అనేవి చాలా తేలిగ్గా ఉంటాయి. సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం ఉండదు. వాళ్ళు చూడలేదు, వీళ్ళు చూడలేదు, వాళ్ళు ఎత్తుకోలేదు, వీళ్ళు ఎత్తుకోలేదు అని బాధపడాల్సిన అవసరం లేదు. చక్కగా పిల్లల్ని చూసుకుంటా కూడా మన ఇంట్లో పనులు చేసుకోవచ్చు. ఇంకా టిఫిన్ అయితే ఇడ్లీ చేశాను. నవీన్ స్కూల్కి వెళ్ళాలి కదా, ఇంకా వాడికైతే ఇడ్లీ పెడుతున్నాను. చట్నీ అయితే పల్లీ చట్నీ చేశాను. కొంచెం లేటుగా నిద్ర లేచాను అనుకోండి, పిల్లలకు అవసరమైన వాటికి ముందు రెడీ చేసి పెట్టి తర్వాత ఇంట్లో పని అయితే చేసుకుంటాను. పొలం వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రం పనులు వేరుగా ఉంటాయి. పనులన్నీ పూర్తి చేసుకొని పొలం వెళ్ళాలి కదా, అందుకే ఒక పని తర్వాత ఒకటి వెంట వెంటనే పూర్తి చేస్తూ ఉంటాను. ఇంటి దగ్గర ఉంటేనేమో కొంచెం టిఫిన్ తింటా, టీ తాగుతా, ఒక 10 నిమిషాలు ఖాళీగా కూర్చొని రెస్ట్ తీసుకొని తర్వాత పనులు చేసుకోవటం అలా అయితే చేస్తుంటాను. పిల్లలతో ఇంటిని నీట్గా ఉంచుకోవటం కష్టం అనుకునే వాళ్ళు ఉదయం పూట ఇంటి పని మొత్తం పూర్తి చేసుకొని తర్వాత ఇంటి క్లీనింగు, ఇల్లు ఊడ్చుకోవటం, తుడుచుకోవటం అనేది సాయంత్రం చేసుకోవచ్చు. చిన్నపిల్లలతో కుదరదు కాబట్టి ఏ టైంలో ఖాళీగా ఉంటే ఆ టైంలో పనులు చేసుకోండి. ఈ ఉదయాన్నే ఈ పని చేయాలి, మధ్యాహ్నం చేయకూడదు, సాయంత్రం చేయకూడదు అని రూల్స్ పెట్టుకోకుండా మీకు ఎప్పుడు ఖాళీ దొరికితే ఆ టైంలో పనులు చేసుకోండి. మధ్యాహ్నం పిల్లలకి స్నానం చేపిస్తాం, వాళ్ళు నిద్రపోతారు కదా, ఆ టైంలో చక్కగా పనులు చేసుకోండి. అసలుకి ఎప్పుడు ఒకళ్ళ మీద ఆధారపడకూడదు. ఒకళ్ళ మీద ఆధారపడ్డామనుకోండి మనల్ని చాలా తేలిగ్గా చిన్న చూపు అయితే చూస్తారు. వీళ్ళకి పనులు చేసుకోవటం రాలేదు, ప్రతి పనికి మనల్నే పిలుస్తారు, ప్రతి అవసరానికి వాళ్ళకి మనమే కావాలన్నట్టుగా మనల్ని చాలా తేలికగా చిన్న చూపు అయితే చూస్తుంటారు. అవసరం లేదు, మనకు వచ్చినట్టే మన పనులు చేసుకుందాం, చేతైనవి చేసుకుందాం, చేత కాలేదో ఆ పనుల జోలు మనం వెళ్ళొద్దు. చిన్నపిల్లలు, పిల్లల్ని చూసుకుంటా ఇంటి నీటుగా ఉంచుకోవటం కష్టమవుతుంది అనుకుంటున్నారు. ముందు మనకు ముఖ్యం ఏంటి? పిల్లలు. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. కొంచెం పిల్లలు పెద్ద అయిన తర్వాత ఇల్లు అనేది నీట్గా ఉంచుకోండి. ఏమవుతుంది, ఇల్లు నీట్గా లేకపోతే నష్టమేం ఉండదు కదా. రెండు పనులు బ్యాలెన్స్ చేయలేను అనుకున్న వాళ్ళు పిల్లల్నే జాగ్రత్తగా చూసుకోండి, వాళ్ళకి చక్కగా వండి పెట్టుకోండి. ఏదో ఒక టైంలో ఇల్లు ఊడ్చుకుంటా, మరీ చిందరవందరగా కాకుండా ఒక రకంగా క్లీన్గా ఉంచుకోండి. అంతేగాని ఎప్పుడు ఒకళ్ళ మీద మాత్రం అసలు ఆధారపడొద్దు. ఆధారపడి వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండామనుకోండి చాలా చిన్న చూపు చూస్తారు, చాలా తేలికైపోతాం మనం. ఇంక ఇదైతేనేమో మా అమ్మాయికి లాంగ్ ఫ్రాక్ కుట్టించాను. శారీ ఒకటి తీసుకొని లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టించాను. డ్రెస్ మాత్రం వేసుకుంటే చాలా బాగుంది. లాంగ్ ఫ్రాక్ లాగా కాదు, కొంచెం వెరైటీగా కుట్టించాను. ఇక్కడ చూడండి, చిన్న కుచ్చిళ్ళు లాగా పోసారు. డ్రెస్ మొత్తానికి 3 స్టెప్పులు వచ్చింది. చాలా బాగుంది డ్రెస్సు. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ వేసుకుంది. నేను ఒకసారి హాస్టల్కి వెళ్ళినప్పుడు అక్కడ చూశాను. నాకైతే బాగా నచ్చింది, వెరైటీగా అనిపించింది. ఇంకా అందుకనే అలాంటి డ్రెస్సే కుట్టించాలని చెప్పేసి చీర అయితే తీసుకున్నా. సిల్క్ చీర, క్లాత్ కూడా మంచిది, బాగా మెత్తగా బాగుంది. 500 ఏమో చీర అయితే. ఇంకా కుట్టినందుకు ఒక 500 తీసుకుంటారు, 1000 రూపీస్. మనం బయట తీసుకున్నా కూడా 1000 రూపీస్ అయింది. కాకపోతే మనకు నచ్చిన మోడల్ దొరకదు కదా. మోడల్ అయితే మాత్రం నాకు బాగా నచ్చింది. ముందు ఏమో కొంచెం కోటులాగా పెట్టించి దానికైతే కుచ్చిళ్ళు కట్టించాను.
బాగుంది. వేసుకుంటే మాత్రం చాలా అందంగా వెరైటీగా అనిపించింది. డీసెంట్గా సింపుల్గా బాగుంది. పిల్లలు కూడా రోజు మొత్తం క్యారీ చేయగలుగుతారు. ఎందుకంటే సిల్కే కదా, సిల్క్ క్లాత్ మెత్తగా ఉందంటే పిల్లలు కూడా ఏ ఇబ్బంది లేకుండా వేసుకుంటారు. అయ్యే గుచ్చుకునే బట్టలు అలాంటివి అనుకోండి పిల్లలు ఎక్కువ వేసుకోరు. వేసుకున్నా కానీ ఒక గంట సేపు 2 గంటలు ఉంచుకుంటారు, మళ్ళీ వెంటనే మార్చుకుంటారు. ఈ డ్రెస్ అయితే అలా కాదు, రోజు మొత్తం వేసుకోవచ్చు, చాలా బాగుంది. డ్రెస్ ఏం కొత్తది కాదులేండి, పాత డ్రెస్సే, 2-3 సార్లు వేసుకుంది మా అమ్మాయి. డ్రెస్ అయితే హాస్టల్కి తీసుకెళ్ళింది, కాలేజీలో ఏదో ఫంక్షన్ ఉందంట దానికోసం. ఇంకా ఫంక్షన్ అయిపోయిన వెంటనే నిన్న మా ఆయన వెళ్ళాడు కదా, పంపించింది. డ్రెస్సు ఉతుకుదామని చెప్పేసి అక్కడ వేసాను. ఇంకా నాకు గుర్తుకొచ్చింది, మీరు కూడా ఈ మోడల్ ఎవరికన్నా నచ్చితే కుట్టించుకుంటారులే బాగుంటుంది చూపిద్దామని చెప్పేసి చూపించాను. నాకైతే మాత్రం బాగా నచ్చింది అనుకోండి డ్రెస్సు. లైట్ కలర్స్ అనుకుంటాం కానీ లైట్ కలర్స్ వేసుకుంటే డీసెంట్గా లుక్ అనేది చాలా బాగుంటుంది. పిల్లలు బట్టలు అయితే ఉతుకుతారు కానీ ఉతికి కంఫర్ట్ మాత్రం బాగా వేస్తారనుకోండి, మంచి సువాసనగా ఉంటుంది. బట్టలు అయితే మంచి వాసన వస్తాయి. కానీ కింద డ్రెస్ కాడైతే అంత మరకలు మరకలుగా అనిపించింది. ఇంకా దాన్ని మడతేసి బీరువాలో పెడదామని పెట్టబోతుంటే అన్ని మరకలు మరకలు మురికి మురికిగా కనిపిస్తుంది. ఇంకా అస్సలు అలా ఉంటే మనకు మనసు ఒప్పదుగా. అందుకని ఇంకా శుభ్రంగా సరుపులు అయితే నానబెట్టాను. సరుపులో నానబెట్టి సిల్క్ డ్రెస్సే కాబట్టి మనం ఎలా అయినా ఉతుక్కోవచ్చు, దీనికి ఐరన్ చేయించుకోవాల్సిన అవసరం ఉండదు, ఎలా అయినా మెయింటైన్ చేసుకోవచ్చు అనుకోండి. ఇంకా అంట్లు అయితే కడుగుతున్నాను, చేనుకి వెళ్ళాలి కదా, అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి ఈ పనులన్నీ చేసి ఇంకా ఇల్లు ఊడవటాలు తుడవటాలు అవన్నీ పెట్టుకుంటే కుదరదు. ఓన్లీ ఇల్లు మాత్రం కసువులు అయితే ఊడవాలి. తుడవటం పెట్టుకున్నాం అనుకోండి ఇంకా పని అనేది కాదు. 9 గంటలకల్లా ఈ పనులన్నీ చేసుకోవాలంటే కష్టంగానే అనిపించింది. ఉదయం పూట చలిగా ఉంటుంది కాబట్టి అసలు త్వరగా నిద్ర లేవట్లేదు. చేనుకి వెళ్ళాలన్నా కూడా లేటుగానే నిద్ర లేచాను. అందుకనే నవీన్కి ముందు టిఫిన్, వాడికి లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేశాను. లేదనుకోండి ఎప్పుడు చేనుకి వెళ్ళేటప్పుడు ఫస్ట్ అంట్లు కడిగేసుకొని బట్టలు ఉతికేసుకొని తర్వాత వంట పని చేసుకుంటాను. ఈ ప్రాసెస్లో పనులు చేసుకున్నాను అనుకోండి నాకు కొంచెం తేలిగ్గా అనిపించిద్ది. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వెంటనే ఇల్లు చేసుకొని ఇంకా నేను క్యారేజీకి అన్నం పెట్టుకొని ఇంకా అలా రెడీ అయ్యి చేనుకి వెళ్ళొచ్చు. ఉదయాన్నే వంటగదిలోకి వెళ్ళామనుకోండి పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు వంట పని అనేది మనకు పూర్తి కాదు. ఎంత త్వరగా చేద్దామన్నా కూడా పూర్తి కాదు. వాళ్ళు స్కూల్కి వెళ్తేనే మనం వేరే పని ఏదైనా చేసుకోవాలన్నా కూడా. అంట్లయితే మొత్తం కడిగేసాను. కడిగేసి ఇంక ఇదిగోండి టబ్లో వేసి ఇంక ఇక్కడైతే పెట్టేశాను. బట్టలు కూడా ఉతికేసాను. బయట గాబు కూడా కడిగి గాబుల నిండా నీళ్లు పట్టాను. గాబు మాత్రం ఎప్పుడు పాచి పట్టకుండా ఇలా ఉంటే బాగుంటుంది. నీళ్ళు బాగా తెల్లగా బాగా కనిపిస్తాయి. పాచి పట్టిందనుకోండి అసలు పని అనేది మనకు అర్థం కాదు. ఆ నీళ్లు వాడుకోవాలన్నా కూడా చెదర చెదరగా అనిపించింది. ఇంక ఇదిగోండి బట్టలు కూడా ఉతికేసాను. డాబా మీద బట్టలు అయితే ఆరేయాలి. ఇంక ఇంట్లో పని ఎలాగలా పూర్తి చేసేసుకొని చేనుకైతే వచ్చేసాను. చేలో కూలీలు అయితే పత్తి తీస్తున్నారు. వెనక చిక్కి పత్తిలండి, ఏదో కొద్దిగా పగిలింది అంతేను. ఒక గోతం పత్తి వచ్చిద్దేమో, ఎక్కువ పత్తి కూడా లేదు.
చేలో నేను పని చేస్తా వీడియో తీద్దాం అనుకుంటాను, కానీ వీడియో తీసే వాళ్ళు ఉండరు, వీడియో నేనే తీయాలి. కాబట్టి ఇంకా పని చేస్తా తీయడానికైతే కుదరదు. ఇలా కూర్చొని ఇలా చూస్తా వీడియో తీసుకోవటమే కానీ చేలో పనిచేసే వాళ్ళని వీడియో తీయటానికి కూడా వాళ్ళు ఇష్టపడరు. మళ్ళీ ఎందుకు లేనిపోని ప్రాబ్లమ్స్ అని చెప్పేసి ఎక్కువ నేనైతే తీయను ఎవరిని. పత్తి చేలో టమాటా చెట్టు అయితే ఉంది. టమాటాలు ఇప్పటి వరకు అసలు దొరకలేదనుకోండి. అప్పుడైతే చిన్న చిన్న చెట్లు పత్తి బాగున్నప్పుడు, ఇంక ఇప్పుడు పత్తి మొత్తం అయిపోయిన తర్వాత చెట్లు అయితే బాగా కాయలు పడ్డాయి అనుకోండి. ఇంకొక చెట్టు అయితే ఉంది, దానికైతే ఎన్ని కాయలు ఉన్నాయి, 1 కేజీ 2 కేజీలు కాయలు ఉంటాయి. మొత్తం పచ్చికాయలే. పచ్చికాయలు కోసుకొని ఏం చేసుకుంటాం మనం? ఒక్క కాయ 2 కాయలు అయితే దోరగా పండుతున్నాయి. దోరగా పండిన కాయలు కూడా పుచ్చిపోయినట్టుగా ఉంటున్నాయి. అన్నీ బెజ్జాలు బెజ్జాలే ఉన్నాయి. వీటికి ముందేయట్లేదు కదా. ఈ టమాటాలు కాస్తున్న కానించి చేనుకి ముందేయటం ఆపేసాము. ఇంకా చేను పని అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక ఇప్పుడు కాయలు పడుతున్నాయి. ఇదిగో చూడండి, ఇక్కడైతేనేమో కొంచెం పెద్ద కాయ అయితే ఉంది. ఈ కాయ అయితే మాత్రం నేను కోసుకున్నాను. చూడండి, అడుగున మొత్తం బెజ్జాలు పుచ్చిపోయినట్టుగా ఉంది. ఇందులో పురుగులు ఉంటాయో ఏముంటాయో. కానీ పచ్చి టమాటాలు వేసి పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి నూరుకోవచ్చంట, బాగుంటుందంట. పచ్చి టమాటాలు అయితే తెలియదు కానీ కొన్ని దోరకాయలు ఉంటాయి చూడండి, ఆ దోరగా ఉండే కాయలు పచ్చిమిరపకాయలు వేసి పచ్చడి నూరుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కూడా బాగుంటుంది, పచ్చడి బాగా తెల్లగా కనిపించుద్ది. మనం అలా కాకుండా ఎర్రగా పండిన టమాటాలు వేసుకున్నాం అనుకోండి, టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా ఉంటుంది, ఎర్రగా కనిపించుద్ది. ఇదైతే మా చేను దగ్గర బావి ఉంది. ఆ బావి మీద చెట్లు, మట్టి, బావి గడ్డ అంతా. ఈ సంవత్సరంతో ఇంకా పత్తి అయితే అయిపోయింది. ఇంకా పత్తి మొత్తం తీసిన తర్వాత గొర్రెలకైతే ఇస్తాము, గొర్రెలు అయితే మేస్తాయి. అసలుకి ఈ సంవత్సరం పత్తే లేదనుకోండి, ఎకరానికి ఒక 5 క్వింటాలు ఏమో అయింది అంతే. ప్రతి సంవత్సరం 10 క్వింటాలు అయ్యే పత్తి ఈ సంవత్సరం 5 క్వింటాలు అయింది. చూడండి ఎంత తేడా వచ్చిందో. గోతంలో పత్తి అయితే వేయించుకున్నాను. పత్తిలో పురుగులు ఉన్నాయి, అబ్బా మామూలుగా లేవనుకోండి. అసలు పత్తి తీసేవాళ్ళు గోతంలో నుంచి ఈ గోతంలోకి వేసేటప్పుడు చూడాలి ఎన్ని పురుగులు ఉన్నాయో. అప్పుడు నాకు వీడియో తీయటానికి కుదరలేదు, లేకపోతే అసలు మీరు చూస్తే దడుచుకుంటారు కూడా, అన్ని పురుగులైతే ఉన్నాయి. ఇప్పుడు మాత్రం ఇంకా అడుక్కెళ్ళిన పురుగులన్నీ ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నాయి. చూడండి అసలుకి పురుగులు ఎలా ఉన్నాయో. ఇంకా లాస్ట్లో వచ్చే పత్తి అంటే ఇంక ఇలాగనే ఉంటుంది, పురుగులే ఉంటాయి. చేను మొత్తం తిరిగితే ఒక్క గోతం పత్తి అని వచ్చింది. అందులో 6 కూలి వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళకి కూలిపోయి మనకు మిగిలేది ఏముండదు. కాకపోతే ఇంకా చేలో పత్తి అనేది అలాగా వదిలేయాలంటే మన మనసు ఒప్పదు, పంట అనేది వేస్ట్గా పడేయటానికి మనసు ఒప్పదు. కాబట్టి తీపిచ్చుకోవటమే కానీ దాంట్లో ఒక్క రూపాయి కూడా మిగలదు. ఇదైతే మా చేను దగ్గర మిరపదాట్లో అంతకుముందు బంతి పువ్వు కోసుకుంటా వీడియో తీస్తాను కదా, సేమ్ అదే చేను. బంతి చెట్లు చూడండి ఎంత బాగున్నాయో కదా, పూలైతే బాగున్నాయి. ఇవైతేనేమో పసుపు పూలు, కొన్ని ఎర్ర పూలు ఉన్నాయి, కొన్ని పసుపు పూలు ఉన్నాయి. అక్కడక్కడ ఉన్నాయి చెట్లు, చాలా బాగున్నాయి బంతి పూలు.
చెట్టుకి బాగా అందంగా పూలు పూసినాయి అనుకోండి, చూస్తే మనసుకి భలే హాయిగా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకో అదొక ఫీలింగ్, మాటల్లో అయితే చెప్పలేము. ఇంక ఇదైతేనేమో వేరుశెనగ కాదు, మన శనగలు ఉంటాయి చూడండి, ఉప్పు శనగలు లాంటివి మనకి పచ్చిపప్పు శనగపప్పు వస్తాయి, ఆ శనగ ఇదైతే. కొంతమంది పత్తి తీసేసిన తర్వాత ఇంక ఇదైతే వేసుకుంటున్నారు. కొంతమంది ఏమో పత్తి అసలు వేయకుండా ఇది వేసుకున్నారు. కొంతమంది మొక్కజొన్న వేసుకుంటున్నారు. ఈ సంవత్సరం పత్తి పంట అనేది సరిగ్గా లేదు కాబట్టి ఇంకా అందరూ ఇలాంటి పంటలు అయితే వేసుకుంటున్నారు. ఫస్ట్ వీడియోలో చెప్పిన విధంగా ఒకళ్ళ మీద ఆధారపడకుండా వీలైనంత వరకు మన పనులు మనం చేసుకోవటం బెస్ట్. ఇదే ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.